మాలగుచ్చెనే పెరుమాళ్ళని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాళ్ళని నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే, పూలగూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధాయి మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధాయి మాధవుణ్ణి చేరెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే. తులసివనమట నీ జన్మస్థలమట, తులసివనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగి నీవు అయో నిజవట, రంగవిభుడట శృంగారసకుడట, శేషసాయి why శ్రీరంగమంది వెలసెగా, ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే. తిరుపావట తీయనైన పథమట, తిరుపావట తీయనైన పథమట, పదము పదము దండగూర్చి కృష్ణగళము చేర్చెగా, మూడు పదులట అవి పాసురములట, మార్గళి వ్రతము అను మార్గమొకటి చూపెగా, ఆండాళ్ నిన్ను చేరి ఆళ్వారై విరిసెగా, ఆండాళ్ నిన్ను చేరి ఆళ్వారై విరిసెగా, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, పూలగూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, గోదామాలే మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.